Hello viewers, welcome back to Lavanya Randoms. Kurti సెట్స్కి అయితే మామూలు డిమాండ్ లేదు. ఇలా వీడియో పెట్టగానే అలా వెళ్ళిపోతున్నా. ఇంకా పర్టికులర్గా PR Collections నుంచి అయితే అసలు ఒక్క పీస్ కూడా మిగలట్లేదండి. అండ్ దానికి తోడు ఎవ్రీ వీక్ ఇంకా నా టైం అయితే దొరకట్లేదు వాళ్ళకి. నేను వేరే షూట్స్లో ఉండి రండి రండి అని అడుగుతున్నా కూడా నాకు నా సైడ్ నుంచి డిలే అవుతుంది. అంత డిమాండ్ నడుస్తుంది అనమాట ఇప్పుడైతే. అండ్ సీజన్ కాబట్టి, అంటే ఫెస్టివ్ సీజన్ కదా, అసలు చాలా బాగుంటున్నాయి కలెక్షన్స్ అయితే మాత్రం. మిస్ అవ్వకుండా వెళ్ళి కొనుక్కోండి. సో క్లియర్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ వెళ్ళలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. పీసెస్ అయితే మాత్రం రీస్టాక్ అవుతున్నాయి అండ్ కొత్త కొత్త డిజైన్స్ కూడా లాంచ్ అవుతున్నాయి. సో వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూద్దాం ఇప్పుడు collections.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు PR Collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి Kukatpally Jntu సిగ్నల్ కి ఆపోజిట్ లో హెచ్ఎంటీ హిల్స్ కనెక్టివిటీ రోడ్ ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అని ఏరియా ఉంటుంది. అక్కడ reliance smart point exact opposite లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుంది అనమాట PR Collections. ఈ రోజు వచ్చేసి మనం ఫెస్టివల్ కలెక్షన్స్ వచ్చామండి. అన్ని డిజైనర్ పీసెస్ మాట, ఒక దాన్ని మించి ఒకటి ఉంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అన్ని చాలా బాగున్నాయి, ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి. లో రేంజ్ లో కూడా మన దగ్గర ఉంటాయి. ఈ రోజు అయితే మోస్ట్లీ చాలా వరకు ప్రీమియం కలెక్షన్స్ చూపెడుతున్నాము. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఎవరైనా వీడియో కాల్ కావాలి అంటే afternoon two to eight thirty
Okay, from two నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. మన ఫస్ట్ కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్ లో వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి Alia cut, thread work, side cuts ఉంటాయి.
Alia cut thread work, అది
ప్యూర్ మస్లిన్ కాబట్టి దానికి మనకి లైనింగ్ ఉండదండి. ఫ్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఫ్లోరల్ వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది అనమాట, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి M to double X L all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just thirteen ninety five rupees only
thirteen ninety five pastel షేడ్లో.
after discount specialist. Next మనం పర్పుల్ ఎన్ని చూపెట్టినా అయిపోతూనే ఉంటాయండి. మనం ప్రతి వీడియోలో చూపెడతాం, అయిపోతూనే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ లో వచ్చింది. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి పర్ల్ వర్క్ వస్తుంది అనమాట, చాలా బాగుంటది.
యా,
ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. అండ్ దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా అయితే మనకి లైట్ సీక్వెన్స్ వర్క్ లైట్
చిన్న సీక్వెన్స్ వర్క్ అండ్ జరీ కూడా వచ్చింది బార్డర్ స్టైల్లో.
ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి thirteen ninety five rupees only. Next వచ్చేసి మనకి ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ కలర్ అయితే చాలా హై డిమాండ్ ఉంది అనమాట. ఇట్లా వస్తుంది. ఇక్కడ వస్తే మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. మిగిలినంతా మనకి థ్రెడ్ వర్కే వస్తుందండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది ఇట్లా వస్తుంది. ఇక్కడ ప్యాచ్ వర్క్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. వేసుకునేసరికి చాలా హైలైట్ అవుతుంది అనమాట. ఇట్లా వస్తుంది,
చాలా బ్రైట్ గా కనిపిస్తుంది, షైనీగా ఉంటుంది వేసుకుంటే మాత్రం.
ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి thirteen ninety five rupees only.
only thirteen ninety five.
ఈ రోజు వీడియోలో మనం three X L, four X L, five X L కూడా చూపెడతామండి. కొన్ని డిజైన్స్ ఉన్నాయి, లాస్ట్ లో చూపెడతాము. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తూ ఉండండి.
ఓకే, ఇంతకుముందు వీడియోస్లో ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వరకు,
డబుల్ ఎక్స్ఎల్ వరకే చూపెట్టాం, ఈసారి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వచ్చింది మేడం. కొన్ని డిజైన్స్ మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి, light purple colour.
very light.
దీని లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దీని దుప్పటా వచ్చేసి మనకి సీక్వెన్స్ లో వస్తుంది. ఇది ఇంతకుముందు మనకి కాస్ట్లీలో వచ్చింది, ఇప్పుడు కొంచెం ప్రైస్ రేంజ్ తగ్గిందండి. ఇట్లా వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ నైన్టీ ఫైవ్లో వస్తుంది.
Fifteen ninety five rupees.
M to double X L all sizes available. Next చూసుకుంటే మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇక్కడ చూసుకుంటే మనకి వర్క్ ఇట్లా వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది.
Knot work, కర్దానా వర్క్ చాలా హెవీగా ఉంటుంది. అండ్
అండ్ దీని దుప్పటా ఇట్లా వచ్చింది అనమాట, డిఫరెంట్గా.
డిజిటల్ ప్లస్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
ఇది వచ్చేసి మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి thirteen ninety five rupees only.
దాంట్లోనే కలర్.
దాంట్లోనే మనకి బ్లాక్ కలర్ అవైలబుల్ ఉంది. ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
సో ఎం వాళ్ళు తీసుకుంటే ఈజీగా ఎస్ వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు అండి alteration.
చేసేస్తాం. After discount thirteen ninety five rupees only.
Okay,
ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంటుంది అనమాట. కొత్త కలెక్షన్. ఈ కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదు వేరే చోట. ఇక్కడ చూసుకుంటే మీకు ప్యాచ్ వర్క్ వచ్చి ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. దీని బార్డర్ మొత్తం ఇదంతా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది.
బార్డర్
అండ్ ఇక్కడ కూడా మనకి ఒక ప్యాచ్ వర్క్ ఇచ్చారు.
బో ఇచ్చారు.
దీనికి లైనింగ్ లేదు. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దీని దుప్పటా వచ్చేసి హైలైట్ అనమాట,
వావ్, కట్ వర్క్ చాలా బాగుందండి.
ఇట్లా వస్తుంది. ఇది మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి fifteen ninety five rupees only.
Only fifteen ninety five rupees.
ఇదైతే మోస్ట్ డిమాండెడ్ మోడల్. మనం ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అయిపోతూనే ఉంటుంది. చాలా మంది అడిగారు. డ్యూయల్ shade లో వస్తుంది.
Okay,
దీనికి లైనింగ్ అవైలబుల్ ఉన్నదండి. ఇదంతా మనకి పర్ల్ వర్క్ వస్తుంది.
డ్యూయల్ షేడ్ అంటే మీకు ఇలా అన్నప్పుడు కలర్ అయితే తెలుస్తుంది అండి fabric.
కలర్ Colour అయితే టైప్ వస్తుంది అన్నమాట. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. మనం ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అడుగుతూనే ఉంటున్నారండి. సో ఇది కూడా లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ లో వచ్చింది అన్నమాట. ఈసారి మనకి ఇట్లా వస్తుంది దుప్పటా.
Okay,
ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి sixteen ninety five.
sixteen ninety five rupees.
Next చూసుకుంటే వీనెక్ కాన్సెప్ట్ అండి. వీనెక్స్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నాయి అన్నమాట. ఇట్లా వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకు మొత్తం వీనెక్ డిఫరెంట్ గా ఇక్కడ మనకి కట్ వర్క్ కింద వచ్చింది, ఇట్లా వచ్చింది. ఇక్కడ చూసుకుంటే మనకు మిర్రర్స్ కూడా వచ్చినాయి అన్నమాట. ఇది కూడా మనకి డిఫరెంట్ డోలా సిల్క్ లో వస్తుందండి. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దీని దుప్పటా చూసుకుంటే మనకి కట్ వర్క్.
Cut work with sequence work.
ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Sixteen ninety five మాత్రమే.
నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఈ పీసెస్ అయితే మీకు ఎక్కడ దొరకవు, నేనైతే గ్యారంటీగా చెప్తున్నాను. డిజైనర్ పీస్ ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్ దగ్గర కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుందండి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇదంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
ఎంబ్రాయిడరీ.
ఇట్లా మొత్తం ఇక్కడ మనకి ఫాల్ మిర్రర్ వస్తుంది.
Okay,
ఇక్కడ చూసుకుంటే మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఇది కూడా మనకి డోలా సిల్క్ లో వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాన్జా ఇట్లా వస్తుంది, Digital print ఫ్లా
digital print. So ఏవైతే మనకి ఇక్కడ ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చిందో అదే ఇక్కడ డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు.
ఇచ్చారన్నమాట. చాలా బాగుంటుంది. గ్రే కలర్ అయితే ఫాస్ట్ మూవ్ అవుతుంది. M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా మనకి వీనెక్ కాన్సెప్ట్ లో వచ్చిందండి. ఇది కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది అన్నమాట. చాలా బాగా వస్తుంది వర్క్. అండ్ ఇది కూడా మనకి లోపల లైనింగ్, దీనికి లైనింగ్ లేదండి, ఇది ఫ్యాబ్రిక్ థిక్గా ఉంది, సో లైనింగ్ లేదు. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి టూ షేడెడ్ లో వస్తుంది.
టూ షేడెడ్. అసలు దుప్పటాసే చాలా చాలా బాగుంటున్నాయి. డ్రెస్ కన్నా కూడా దుప్పటా ఎలా వచ్చిందని చూడాలని ఉంది.
చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నాయండి. సో ఎవరికైతే కావాలో ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. మేము ఏదో కావాలని తొందర పెడుతున్నారని అనుకుంటున్నారు, డైరెక్ట్ విజిట్ చేస్తే తెలుస్తుంది అన్నమాట మనకి. ఇది వచ్చేసి మనకి M to double X all size L to three X L available అండి. ఇది వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి sixteen ninety five.
L to three X L వరకు ఉంది ఇదైతే.
నెక్స్ట్ చూసుకుంటే మనకి షరారా మోడల్ అండి. కొత్తగా వచ్చిన కాన్సెప్ట్, చాలా బాగుంటుంది అనమాట. ఇది చూసుకుంటే మనకి కింద స్కర్ట్ టైప్ లో వచ్చేస్తుంది వేసుకుంటే, కానీ ఇది షరారా అనమాట.
ఓకే,
కొత్తగా వచ్చింది, ఇంకా మార్కెట్లో మీకు ఎక్కడా దొరకదు ఇది. దీనిపైన మనకి ఇట్లా వస్తుంది, peplum style వస్తుంది అనమాట.
peplum style top,
క్రాప్ కింద వస్తుంది. ఇది వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. పైన ఇక్కడ కూడా మనకి మొత్తం వర్క్ వచ్చింది అనమాట. చినాన్ ఫ్యాబ్రిక్ చాలా బాగా వస్తుంది.
డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది.
దీని ప్యాంట్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి వన్ సైడ్ ఇట్లా వస్తుందండి. ఇప్పుడు Four sides.
With lace four sides.
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ మాట. ఇంకా ఇది మార్కెట్లో రాలేదు ఈ కాన్సెప్ట్ అయితే. ఇది వచ్చేసి మనకి M to double X all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి seventeen ninety five.
Seventeen ninety five మాత్రమే, రీజనబుల్ ప్రైస్లో అండి చాలా.
చాలా బాగుంటుంది అనమాట. మన దగ్గర బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు ఈ ప్రైజెస్. ఈ ప్రైజెస్ అయితే ఎక్కడ దొరకవు, నేను అది క్లియర్గా చెప్తాను. ఇది డిజిటల్ ప్రింట్లో వీ నెక్ అండి, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ మాట. ఇవి కూడా మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు. ఇక్కడ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి, వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర చూసుకుంటే మనకి ఇక్కడ లేస్ కింద వస్తుంది. ఇది ప్యూర్ క్రేప్లో వచ్చింది అనమాట. కింద కూడా మనకి ఇక్కడ లేస్ కింద వస్తుంది. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు, ప్యూర్ క్రేప్లో వస్తుంది.
చాలా క్లాస్ లుక్ ఉంటాయి అన్నమాట వేర్ చేస్తే ఇప్పుడు.
చాలా బా క్లాసీగా అన్నట్లుగానే చాలా క్లాసీ లుక్ వస్తుంది.
అండ్ దుప్పటా కూడా మనకి ఫుల్ బుట్టీస్ వస్తాయి అన్నమాట.
అంటే ఈ ప్రైస్కి మీరు వేసుకున్నప్పుడు వచ్చే లుక్కి అసలు కంపారిజన్ ఉండదు, అంత గ్రాండ్గా కూడా అనిపిస్తుంది.
ఇది కూడా మనకి L to three X L or M to double X L ఉంటుందండి. త్రీ ఎక్స్ఎల్ ఉందో లేదో నాకు కరెక్ట్ ఐడియా లేదు, అడగండి. ఇది వచ్చి ప్రైస్ వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి seventeen ninety five.
Only seventeen ninety five rupees.
ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మస్లిన్లో వస్తుంది. అండ్ ఇదంతా వర్క్, వర్క్కి ఇవ్వచ్చు అనమాట, అంత బాగా వస్తుంది.
చాలా బాగుంది.
ఇది హాఫ్ కాలర్ నెక్ టైప్లో వస్తుంది. అండ్ ఈ బోత్ సైడ్స్ పాకెట్స్ వస్తాయి మనకి. ఇది ఇట్లా
ఓకే, సో you షేప్లో వస్తుందండి కింద బార్డర్ కూడాను, అంటే బార్డర్ ఇన్ the sense ఇక్కడ
ఇట్లా వస్తుంది. ఇది డిజైనర్ కాన్సెప్ట్ మనకి ప్యూర్ మస్లిన్, దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ఇది ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీనికి దుప్పటా కూడా వచ్చింది అనమాట, పెద్ద దుప్పటా,
పెద్ద దుప్పట అండ్ ఫుల్ బుటీస్ వచ్చాయి.
బొటీస్ వచ్చినాయి.
చాలా బాగుంది colour.
Red and pink mix లో వచ్చింది అనమాట. ఇది కలర్ రెడ్ కాదండి, టూ షేడ్స్ లో ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి seventeen ninety five, M to double X all sizes available.
Okay,
Next చూసుకుంటే ఇది కూడా మనకి వీ నెక్ అండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది, చాలా బాగుంటాయి అన్నమాట కలర్స్ అయితే.
సో డీటెయిలింగ్ కూడా చూడొచ్చు.
ఇది మనకి ప్యూర్ క్రేప్ లో వస్తుంది. దీని లోపల లైనింగ్ అవైలబుల్ ఉండదు, హాఫ్ వర్క్ వస్తుందండి లైనింగ్. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్స్, ఈ మోడల్స్ మీకు ఎక్కడ దొరకవు, నేను గ్యారంటీ చెప్తున్నాను.
చాలా మోడల్స్ అండి, అసలు ఒక twenty minutes thirty minutes spare చేస్తే మీకు మోడల్స్ చాలా ఎక్కువ చూపిస్తున్నాము.
ఇట్లా వస్తుంది, చాలా క్లాస్ కలర్ అనమాట. ఇది కూడా మనకి M to double X all size, L to double X or L to three X L ఉంటుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైన్టీ ఫైవ్ పడుతుంది.
కొంచెం సైజెస్ డౌట్ ఉన్న వాళ్ళు ఒకసారి పింగ్ చేయండి వాట్సాప్లో, అది స్క్రీన్ షాట్ పెట్టి మీకు క్లారిటీగా చెప్తారు.
ఇది కూడా మనకి వీనెక్ కాన్సెప్ట్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఇక్కడ చూస్తే వర్క్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంది అనమాట మనకి. ఇది మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. దీనికి కూడా మనకి లైనింగ్ అవైలబుల్ లేదండి. ప్యాంట్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ ఇట్లా వస్తుంది. ఫెస్టివ్ కోసం వచ్చి ఇంకా వస్తూనే ఉంటాయి కలెక్షన్స్, మీకోసం మంచి మంచి కలెక్షన్స్ తెస్తూనే ఉంటాము. సో ఎప్పటికప్పుడు ఫాలో అవుతూనే ఉండండి.
యా,
ఇది కూడా మనకి M to double X or L to three X L ఉంటుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి seventeen ninety five.
seventeen ninety five rupees. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా వీక్లీ వీక్లీ కలెక్షన్స్ తీసుకుని వచ్చి పెడుతున్న అప్డేట్ చేస్తూనే ఉన్నాము. అవి ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా. సో ఫాలో అయ్యే వాళ్ళు ఫాలో అయ్యి తీసుకుంటున్నారు, ఇంకా ఫాలో అవ్వని వాళ్ళకి మనం ఏం చేయలేము అది.
ఇది కూడా వీనెక్ కాన్సెప్ట్ అండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ మనకి చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నమాట, రేర్గా దొరుకుతాయి మనకి బయట అయితే. ఇక్కడ చూసుకుంటే మొత్తం వీనెక్ మనకి వర్క్ వస్తుందండి. ఇది కూడా మనకి ప్యూర్ క్రేప్లో వస్తుంది అనమాట. దీనికి లైనింగ్ హాఫ్ వర్క్ వస్తుంది మనకి. ప్యాంట్ ఇట్లా వస్తుంది.
దుపట్టా.
ఓకే.
ఇది L to three X L available ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి seventeen ninety five.
Seventeen ninety five మాత్రమే.
నెక్స్ట్ చూసుకుంటే పర్పుల్లో డిఫరెంట్ కలర్ అండి. ఈ కలర్ అయితే చాలా రేర్గా దొరుకుతుంది మనకి, చాలా బాగుంది. నేను ఆల్రెడీ వేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే మనకి ఇది ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ అయితే ఎక్సలెంట్ గా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. ప్యూర్ చినాన్ లో వస్తుంది. అండ్ దీనికి లోపల కూడా మనకి కాటన్ లైనింగ్ ఇచ్చారన్నమాట. ఇలా వస్తుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారు మనకి,
పర్ఫెక్ట్ పీస్ అండి. ఏదైనా వెడ్డింగ్కి వెళ్తున్నా కూడా వేసుకోవచ్చు, అంత గ్రాండ్గా ఉంది వర్క్ అండ్ దుపట్టా.
వేసుకోవచ్చు. ఇది M to double X L all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి eighteen ninety five rupees only.
Only eighteen ninety five rupees.
చాలా బెస్ట్ ప్రైస్ అండి. మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా ఈ ప్రైస్కి అయితే రాదు.
ఓకే.
ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి, గోల్డ్ థ్రెడ్ వర్క్ తో వచ్చింది అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి లైట్ చినాన్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చింది అనమాట. ఇట్లా వస్తుంది. లోపల లైనింగ్ కాటన్ లైనింగ్ వస్తుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి digital ఇట్లా వస్తుంది, Multi colour వేసుకుంటే చాలా హైలైట్ అవుతాం అన్నమాట.
Cut work, multi colour. Yeah, ఇంకా ఇవి వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు దుపటాని.
M to double X all size available. After discount nineteen ninety five.
White colour.
White colour ఉంది, చాలా బాగుంది. ఇట్లా వచ్చింది. ఇక్కడ వర్క్ చూసుకుంటే మీకు తెలుసుదండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఫ్రెంచ్ నాట్ వర్క్స్ మాట ఇవన్నీ. ఈ వర్క్కే మనం బయట చేయించుకోవాలంటే చాలా అవుతుంది. ఇక్కడ కూడా మొత్తం మనకి బుట్టి మొత్తం థ్రెడ్ వర్క్ ఫుల్. దీనికి మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉందండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దుపట్టా హైలైట్, దుపట్టా ఇట్లా వస్తుంది,
ఎస్, దుపటాకి కూడా మధ్యలో అంతా ఫాయిల్స్ వచ్చేసింది, చాలా బాగుంది.
కట్ వర్క్. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Nineteen ninety five rupees.
Next చూసుకుంటే మనకి చినాన్లో ఆలియా కట్ అండి,
Chinon alia cut. ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్ అండి అసలు.
పర్పుల్ ట్రెండింగ్. ఈ కలర్ మీకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
అవును,
ఇట్లా వస్తుందండి chinon Alia cut, pure pure chinon వస్తుంది మనకి. ఇక్కడ చూసుకుంటే వర్క్ వస్తుందండి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసరికి బాడీ పార్ట్ వరకే ఉంటుంది లైనింగ్. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి చాలా పెద్దది వస్తుంది అన్నమాట,
విత్ ఫాయిల్ మిరర్స్ వస్తుంది.
చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేసి మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి eighteen ninety five rupees only.
Eighteen ninety five.
నెక్స్ట్ చూసుకుంటే ఇది మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి. మనం ఇంతకుముందు వీడియోలో చూపెట్టాము, మళ్ళీ రీస్టాక్ చేసామట.
అవును,
ఈ రెడ్ కలర్ కోసం చాలా మంది అడిగారు అనమాట. సో రీస్టాక్ చేసాము, బెస్ట్ ప్రైస్లో ఇస్తాము. మనం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే బెస్ట్ ప్రైస్తో ఇస్తామండి. ఇట్లా కప్స్ వస్తాయి మనకి, హ్యాంగింగ్స్ వస్తాయి ముందు, అండ్ ఫుల్ స్లీవ్స్ వస్తాయి అన్నమాట.
Chudi sleeves,
chudi sleeves, frock model వస్తుంది. అండ్ దీని లైనింగ్ కూడా మనకి కింద వరకు అవైలబుల్గా ఉంటుంది,
కాటన్ లైనింగ్ ఇచ్చారు అది కూడా.
కాటన్ లైనింగ్ వస్తుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది, విత్ బార్డర్తో వస్తుంది అనమాట. ఇది మార్కెట్లో త్రీ థౌజండ్ రేంజ్ ఉందండి. మన ప్రైస్ వచ్చేసి మనకి just after discount two three nine zero only.
Two three nine zero మాత్రమేనండి. So మో L to double X
M to double X all sizes available. Red colour అయితే చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటుంది. సో ఎవరికైతే కావాలో ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇది కూడా కొత్తదండి మోడల్, ఇది కూడా మార్కెట్లోకి ఇంకా రాలేదు. ఇది వచ్చేసి మనకి షరారా మోడల్ వస్తుంది, ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో. అదట్టు మనకి పర్పుల్ కలర్లో, లైట్ పర్పుల్ కలర్లో వచ్చింది. ఇక్కడ వీనెక్ వచ్చి మనకి ఫాయిల్ మిర్రర్ వస్తుంది, ప్యూర్ చినాన్ అండి ఇది. దీని కింద ప్యాంట్ మనకి palazzo type, same pattern palazzo type వస్తుందండి.
same fabric.
దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
సో వేసుకున్నప్పుడు లుక్ చాలా బాగుంటుంది, సెలబ్రిటీ లుక్ వస్తుందండి ఇదంతా.
లుక్ తెలుస్తుంది మనకి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ మేడం, చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాం మనమైతే.
Yeah,
ఇది వచ్చేసి మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి two one nine five.
two one ninety five
Next చూసుకుంటే మనకి ఇది చినాన్లో వచ్చిందండి, అంగార్క ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది మనకి. ఇదంతా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది ఫ్రాక్ మోడల్ వస్తుందండి. అండ్ దీనికి లైనింగ్ కూడా మనకి కింద వరకు వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఈ విధంగా వచ్చేస్తుంది. Two sides lace,
Two side లేదు. M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి nineteen ninety five.
nineteen ninety five rupees.
Next చూసుకుంటే మనకి ఇది కూడా డిజైనర్ పీస్ అండి, వీనెక్ కాన్సెప్ట్లో ఇన్స్టాలో మాత్రమే కనిపిస్తుంది ఇది.
ఓ
ఇట్లా వస్తుంది అన్నమాట మొత్తం వీనెక్ డిజైనర్ పీస్ మనకి ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుంది ఇది.
ఓకే, చాలా గ్రాండ్గా ఉంది.
లోపల కాటన్ లైనింగ్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి
సేమ్ డిజైన్ వస్తుంది, సేమ్ ప్రింట్ ఏదైతే డ్రెస్ మీద వచ్చిందో అదే ప్రింట్, బ్లాక్ ఫ్లోరల్ అది కూడా.
సేమ్ ఇట్లా వస్తుంది. ఇది M to double X all size available అండి. After discount two one nine five.
Two one ninety five మాత్రమే.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది చినాన్లో వస్తుందండి. ఆలియా కట్ ఫుల్ స్లీవ్స్. చాలా మంది అడుగుతున్నారు ఫుల్ స్లీవ్స్ మాట. అండ్ లైనింగ్ కూడా మనకి కింద వరకు వస్తుంది.
ఫుల్ లైనింగ్ ఇది.
ఇక్కడ చూసుకుంటే వర్క్ వస్తుందండి. Full bottle green colour, full lining వస్తుంది. కట్స్ ఉంటాయి side with lining.
Side cuts with lining.
Full length వస్తుంది లైనింగ్ అండ్ ఫుల్ స్లీవ్స్ వస్తాయి. లైనింగ్ బట్టి స్లీవ్స్ బట్టి మనకి కాస్ట్ వారీ అవుతుందండి.
ఓకే,
సో ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట.
లైనింగ్ అందుకని చూపిస్తున్నాము ఆల్మోస్ట్ అన్నిటికీ. కొంతమంది స్పెసిఫిక్గా ఉంటారు మాకు లైనింగ్ వచ్చిందా రాలేదా అని.
దుపట్టా ఇట్లా వస్తుంది విత్ బార్డర్తో, చాలా బాగుంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. Green colour, bottle green most trending. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి two two nine zero, M to double X all sizes available.
Okay,
చినాన్లోనే మనకి Alia cut pink colour, full length, full sleeves and work కూడా చూసుకోవచ్చు మనకి. ఇక్కడ French knot work and pearl work వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది. దీనికి మనకి సైడ్ కట్స్ ఇవ్వండి.
Frock model
Frock model, lining కూడా మనకి కాటన్ లైనింగ్ కింద వరకు వస్తుంది. స్లీవ్స్ మనకి ఫుల్ స్లీవ్స్ వస్తాయండి. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి పెద్దది వస్తాయండి.
పెద్దది అండ్ అది కూడాను chinon dupatta.
chinon With బార్డర్తో వస్తాయి. బార్డర్ లేదు, సేమ్ కలర్ ఇచ్చారు. ఇట్లా వస్తుంది.
Okay,
ఇది కూడా మనకి M to double X all size available ఉంది. After discount two two nine zero.
two two nine zero మాత్రమే.
ఇది వచ్చేసి మనకి three four five X L sizes అండి. ఇప్పుడు చూపెట్టేది మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అనమాట.
Three X L.
Three X L three four five X L sizes available ఉన్నాయి ఈ మోడల్లో.
Okay,
పార్టీ వేర్లో మనకి చాలా తక్కువ వస్తాయి. ఈసారి ఫోర్ ఫోర్ మోడల్స్ వచ్చినాయన్నమాట, అవి చూపెడుతున్నాము. ఇక్కడ చూసుకుంటే మనకి చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ఇదైతే మనకి డిఫరెంట్ వర్క్ అన్నమాట. ఇట్లా వస్తుంది.
క్లాసీగా కూడా ఉంటుంది వర్క్.
హ్యాండ్స్ దగ్గర కూడా మనకి పట్టి వస్తుందండి. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది
Self pant with work.
With work. చాలా మంది అడుగుతున్నారు ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్స్, సో వాళ్ళ కోసం తెప్పించాము స్పెషల్గా. Three four five X L available ఉన్నాయండి.
Dupatta కూడా చాలా గ్రాండ్గా వచ్చింది.
dupatta అయితే ఎక్సలెంట్ ఇట్లా వస్తుంది. ఇది three four five X L available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి just fifteen ninety five rupees only.
Fifteen ninety five మాత్రమే.
ఇది కూడా మనకి త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ అండి. ఇట్లా వస్తుంది, మెరూన్ కలర్ అనమాట. ఇక్కడ మనకి క్లాసీ వర్క్ వస్తాయి అన్నమాట ఇవన్నీ. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రికే. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉందండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. దీని దుప్పటా చాలా క్లాస్ వస్తుంది, ఇట్లా ఉంటుంది.
Okay,
Three four five X L available, after discount fifteen ninety five rupees only.
Fifteen ninety five మాత్రమే. ఇవన్నీ కూడా సైజ్ ప్లస్ సైజెస్, క్లియర్గా సైజ్ చెప్తున్నాము.
Plus sizes.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి డిఫరెంట్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇది కూడా మనకి ప్యాచ్ వర్క్ కింద వస్తుందండి. ఇట్లాగా ఇట్లా వస్తుంది మొత్తం.
ఓ ఈ విధంగా ప్యాచ్.
దీనికి లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే చందేరి ఇది వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్ అండి సైజు.
కొంచెం ఇది చందేరి టైప్లో వచ్చిందండి ఫ్యాబ్రిక్.
ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ ఉన్నాయి దీంట్లో. ప్యాంట్
ప్యాంట్ కూడా చూసారు కదా, అదే విధంగా అంతే ప్లస్ సైజ్లో వస్తుంది.
దుపట్టా ఇట్లా వస్తుంది. Four five X L sizes available ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి sixteen ninety five. Next వచ్చేసరికి ఇది మనకి టూ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
All sizes almost
ఇది మనం చూసేసరికి టూ ఎక్స్ఎల్ సైజ్ ఇది ఇట్లా వస్తుంది.
two.
ఇది కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. దీనికి లైనింగ్ రాలేదు, థిక్గా ఉంది ఫ్యాబ్రిక్, సో లైనింగ్ రాలేదు. ప్యాంట్ సేమ్ కలర్ వస్తుంది మనకి. టూ టు ఫైవ్ ఎక్స్ఎల్ ఉన్నాయండి.
ఓకే,
గ్రాండ్
చాలా గ్రాండ్గా ఉంది. ఈవెన్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ఈ సైజ్, దీంట్లో సైజ్ ఉంది.
after discount price fourteen ninety five rupees only.
Only fourteen ninety five.